పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఒకటవ తేదీ నుంచి గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తున్నాడు. రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో సంచరిస్తాడు. అంటే ఎలా ఉంటుందంటే ఈ ఈ రెండు వందల ఎనభై మూడు రోజుల్లో ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మేషరాశిలోను, మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలోను సంచరిస్తాడు. ఈ సమయంలో కుంభరాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది? సహజంగా పన్నెండు రాసుల వారికి కూడా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి ప్రధానమైనటువంటి కారక గ్రహం ఏదైనా ఉంది అంటే అది గురుడు మాత్రమే. అంటే మానవ జీవితంలో కావలసినటువంటి ప్రధాన విషయాలైనటువంటి విద్య, ఉద్యోగము, వివాహము, సంతానము, గృహము, అలానే ఆర్థికంగా వీటన్నిటికీ సంబంధించినటువంటి గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం గురుడు. అటువంటి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు గొప్ప ఫలితాన్ని ఇవ్వలేడు. కానీ ప్రస్తుతం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి బిగినింగ్ నుంచే, జనవరి ఒకటవ తేదీ నుంచి రుజుమార్గంలోకి వస్తున్నాడు. ఈ రుజుమార్గంలో సంచరించేటటువంటి గురుడు అమోఘమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు కదా. అది ఏ విధంగా ఉంటుందో కుంభరాశి వారికి పరిశీలిద్దాం. మనం దీనిని రెండు పార్ట్లుగా కనుక విభజించుకున్నట్లయితే, ఎందుకంటే రెండు పార్ట్లుగా ఎందుకు చేసుకోవాలి అంటే, గురుడు మనకు రుజుమార్గంలో ఉన్నప్పటికీ రెండు రాసుల్లో సంచరిస్తాడు. ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మేషరాశిలో ఉంటాడంటే కుంభరాశి వారికి తృతీయ స్థానంలోను, ఆ తర్వాత మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలో ఉంటాడు, అంటే మీ రాశికి చతుర్థ స్థానంలోనూ ఉంటుంది. ఈ తృతీయ స్థానంలో సంచరించేదాన్ని పార్ట్ వన్ గాను, తర్వాత చతుర్థ స్థానంలో వృషభ రాశిలో సంచరించేదాన్ని పార్ట్ టూగా కనుక పరిశీలించినట్లయితే ఫస్ట్ పార్ట్లు అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మీరు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే మీ రాశికి ధనాధిపతి అంటే ద్వితీయ లాభాధిపతి గురుడు. ఈ ద్వితీయ స్థానం అంటే ధనానికి, కుటుంబానికి, వాక్కుకు సంబంధించినటువంటి స్థానం. ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఎప్పుడైతే తృతీయ స్థానంలో రుజుమార్గంలో సంచరిస్తూ ఉంటాడో, తృతీయ స్థానం అనేది పరాక్రమానికి సంబంధించినటువంటి స్థానం, అంటే సహకారానికి సంబంధించిన స్థానం, సోదరులకు సంబంధించినటువంటి స్థానం. గురుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు మీ నిర్ణయాలు కానీ, మీ ఆలోచనలు కానీ, మీరు చేసేటటువంటి పనులు కానీ డేరింగ్, డైనమిక్గా ఉంటాయి, డాషింగ్గా ఉంటాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే చాలా ధైర్యవంతమైనటువంటి, సాహసవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా సాధిస్తారు. దీంతోపాటు తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మీకు సహకరించేటటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. కోఆపరేషన్ చేసేవాళ్ళు, సహకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే మీకు ఎక్కువ మంది మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. తద్వారా ఎక్కువ మందికి మీరు మార్గదర్శకులుగా కూడా మారుతూ ఉంటారు. ఈ తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క పంచమ వీక్షణం మీ రాశికి సప్తమ స్థానం మీద ఉంటుంది, సెవెంత్ హౌస్ మీద ఉంటుంది. సెవెంత్ హౌస్ మీద గురుడి యొక్క వీక్షణం ఉన్నట్టు ఉన్నటువంటి కారణం చేత ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు మీ లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి యొక్క మాటను ఖచ్చితంగా వినాలి, పాటించాలి, గౌరవించాలి. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అంటే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు జీవిత భాగస్వామి యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం అనేటటువంటిది చాలా మంచిది. అలానే ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణము మీ రాశికి భాగ్యస్థానం మీద ఉంటుంది. భాగ్యస్థానం మీద ఉంటున్నటువంటి కారణం చేత గత అంటే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులకు బాగా విలువ పెరుగుతుంది. తద్వారా వాటి నుంచి ధనం అనేటటువంటిది వస్తుంది. ఎవరైతే ఇప్పటిదాకా షేర్ మార్కెట్లో షేర్లు కొనిపెట్టి వాటికి రేటు రాక, అంటే వాటిలో గ్రోత్ లేక అలా ఉన్నటువంటి వారికి కూడా గురుడు రుజుమార్గంలోకి వచ్చినటువంటి తర్వాత వాటి యొక్క విలువలు కూడా, అంటే కొన్ని వస్తువుల యొక్క విలువలు విపరీతంగా పెరిగి తద్వారా ధనం అనేటటువంటిది కుంభరాశి వారికి అందుతుంది. ఇది మాత్రమే కాకుండా తొమ్మిదవ స్థా అంటే తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురు వీక్షణం కూడా మీ రాశికి లాభస్థానం మీద ఉన్నటువంటి కారణం చేత ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మరి మరొకటి ఏమిటంటే మే ఒకటవ తేదీ నుంచి గురుడు ఎక్కడుంటాడంటే మీ రాశికి చతుర్థ స్థానంలో ఉంటాడు. చతుర్థ స్థానంలో గురుడి యొక్క సంచారం నిజంగా చెప్పాలంటే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఊహించినటువంటి విధంగా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. అన్లిమిటెడ్ డెవలప్మెంట్ అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఏకఛత్రాధిపత్యంగా రాజ్యమేలేటటువంటి విధంగా మీ యొక్క మీకు ఇక్కడ అంత గొప్ప క్రెడిబిలిటీ అనేటటువంటిది ఇక్కడ కుంభరాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు గృహయోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి మే ఒకటవ తేదీ నుంచి. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే విద్యాపరమైనటువంటి విషయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఆందోళనలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక్కడ గురువీక్షణం పంచ మీ గురుడు అంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురు వీక్షణం మీ రాశికి ఎనిమిదవ స్థానం మీద ఉంటుంది. అప్పుడు అంటే పంచమ వీక్షణం ఎయిత్ హౌస్ మీద ఉంటుంది. కాబట్టి మే ఒకటవ తేదీ నుంచి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు కంట్రోల్ చేసుకోవటం కానీ, అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ని కంట్రోల్ చేసుకోవటం కానీ, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగేటప్పుడు డాక్యుమెంటేషన్ ప్రూఫ్ అనేటటువంటి తీసుకోవటం కానీ ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే ఈ గురు వీక్షణం వచ్చేటప్పటికి సప్తమ సెవెంత్ ఆస్పెక్ట్ తోటి మీ రాశికి డైరెక్ట్గా టెన్త్ హౌస్ను చూస్తూ ఉంటాడు. టెన్త్ హౌస్ మీద ఎప్పుడైతే గురువీక్షణం అనేటటువంటిది ఉంటుందో ఉద్యోగంలో అభివృద్ధి అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది, ప్రమోషన్స్ కనిపిస్తూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగంలో అంటే కొత్తగా ఉద్యోగం ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సో నూతన అవకాశాలతోటి బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి ఈ గురుడు రుజుమార్గంలో సంచరించేటటువంటి రెండు వందల ఎనభై మూడు రోజులు కూడా ఒక పెద్ద గ్రేట్ అచీవ్మెంట్ అని చెప్పాలి.
ఓవరాల్గా కనుక తీసుకున్నట్లయితే కుంభరాశిలో ఉన్నటువంటి వారు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మరి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇటువంటి గొప్ప ఫలితాలు కలుగుతాయా అంటే ఖచ్చితంగా కలుగుతాయి. Ninety nine percent of the people will get will get this type of predict results. ఎందుకంటే ఇంత గొప్ప ఫలితాన్ని వాళ్ళు పొందుతారు. మరి ఆ వన్ పర్సెంట్ ఎందుకు పొందలేకపోతారు అంటే, జనరల్గా జాతక చక్రంలో మీ వ్యక్తిగత జాతకంలో ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న దోషాలు కనుక ఉంటే ఆ దోషాలని గోచార రీత్యా వచ్చినటువంటి గురుడు పోగొడతాడు. కానీ ఒకవేళ మీ జన్మరాశిలోని అంటే మీరు జన్మించినటువంటి సమయంలో వ్యక్తిగత జాతకంలో గురుడు కనుక పాపగ్రహాలతో ఉన్న, పాపగ్రహ వీక్షణంతో ఉన్న, లేదా అశుభ స్థానాలలో ఉన్న, అశుభగ్రహ వీక్షణంతో కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మంచి ఫలితాన్ని పొందలేకపోతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దానికి తగిన విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో దోషం యొక్క తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి వారు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ప్రతిరోజు కూడా ఈ అంటే ఎప్పుడంటే మే ఒకటవ తేదీ నుంచి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్ర పారాయణం చేయటం వలన ఈ గురుడి యొక్క అంటే వ్యక్తిగత జాతకంలో గురుడు వలన కలిగినటువంటి ప్రతికూలమైన ఫలితాలన్నీ తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారతాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు జరిగేటటువంటి అన్ని రోజులు కూడా ఒక గ్రేట్ అచీవ్మెంట్ తోటి అద్భుతమైనటువంటి మహదానందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇది గురుడు గురుడు మీ రాశికి మూడు మూడు నాలుగు స్థానాలలో సంచరించడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు అని చెప్పవచ్చు. Narayana Sastry Astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.